అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఈరోజైతే బ్లౌజ్కి కానీ అలాగే డ్రెస్సెస్కి కానీ మనము డిజైనర్ లట్కన్ హ్యాంగింగ్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, ఫస్ట్ మనము క్లాత్ అయితే చూడండి. ఇంకా ఇప్పుడైతే చూడండి, మనం లట్కన్ స్టిచ్ చేసే క్లాత్ అయితే చూడండి ఫోల్డింగ్ మీద ఉందండి. రెండు టూ నాడా రెండు నాడాలకు వచ్చేసి ఫోల్డింగ్ మీద ఐదు ఇంచులు ఐదు ఇంచులు ఎడల్పు అయితే తీసి పొడవు అయితే తీసుకున్నానండి. ఎడల్పు వచ్చేసి మనం ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ చేసుకోవాలండి. ఫోల్డింగ్ చేసిన తర్వాత మూడు ఇంచులు కానీ రెండున్నర ఇంచులు కానీ వచ్చే విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా మనము బ్లౌజుకు మొగ్గలు స్టిచ్ చేస్తాం కదండి, ఆ విధంగా మొగ్గ అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొగ్గ అయితే స్టిచ్ చేసుకోవాలండి. ఒకటి ఇలా నాలుగు మొగ్గలు కావాలండి. రెండు నాడాలకు వచ్చేసి నాలుగు మొగ్గలు అయితే కావాలి. చూడండి, నేను ఫోల్డింగ్ ఎలా చేస్తున్నానో అబ్జర్వ్ చేయండి, మీరు గమనించండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోండి. ఒకటే లెవెల్లో వచ్చే విధంగా నాలుగు మొగ్గలు ఒకటే లెవెల్లో వచ్చే విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు నాడ అయితే తీసుకోవాలండి. ఇప్పుడు నాడ తీసుకొని చూడండి, ఇక్కడ మొగ్గకు మధ్యలో పెట్టుకోవాలండి. అలాగే దీనిపైన ఇంకొక మొగ్గ అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని ఇంకా ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టిచ్ చేయండి. అలాగే రఫ్ చేయండి, మనకు ఊడిపోకుండా ఉంటుందండి. డబుల్ స్టిచ్ వేసి రఫ్ చేయండి. తర్వాత వచ్చేసి చూడండి, ఈ విధంగా విడదీసేయాలండి. మనకు హార్ట్ సింబల్ అయితే వస్తుంది. చూడండి, మనం రెండున్నర ఇంచులు పెట్టుకుంటే ఇంకా నీట్గా వస్తుందండి. నేను కొంచెం క్లాత్ ఇది పీసులు పోతుందని చెప్పేసి మూడు ఇంచులు అయితే తీసుకున్నాను. మీరు రెండున్నరనే తీసుకోండి, ఇంకా చిన్నగా చిన్న సైజు వస్తే ఇంకా అందంగా ఉంటుందండి. ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇప్పుడు ఇక్కడ మనము చూడండి హ్యాంగిల్స్ స్టిచ్ చేస్తాం కదా మామూలుగా, ఆ విధంగా హ్యాంగిల్స్ కోసం ఇలా షేప్ అయితే ఫోల్డింగ్ చేసి మనం నాడా పెట్టుకోకుండా ఈ విధంగా కుట్టుకోవాలండి. ఈ విధంగా మూల అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయండి. ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేయడం వల్ల మనకు బయటికి ఖర్చు అనేది కనపరాదండి, నీట్గా వస్తుంది. చూడండి, నేను రాంగ్ సైడ్ లోపల సైడ్కి తిప్పిన తర్వాత ఇంత నీట్గా వచ్చేస్తుందో మనకు బయటికి క్లాత్ అనేది రాదండి. మూల మూల వస్తుంది కదా, ఆ మూల అనేది రాదండి. చూడండి, ఇప్పుడు ఈ ఈ గంటలోకి వచ్చేసి చూడండి, సూది లోపల నుంచి పైకి రానిచ్చుకోవాలండి. తర్వాతకు వచ్చేసి నాలుగు పూసలు అయితే తీసుకుంటున్నా. చూడండి, నాలుగు పూసలు తీసుకొని సూదిలోకి ఎక్కించుకోవాలండి. ఇంకా ఎక్కించుకొని ఇందాక మనం స్టిచ్ చేసిన మొగ్గులు ఉన్నాయి కదా, మొగ్గలు, ఈ మొగ్గలు రెండు కలిపి ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలండి. ఇంతేనండి, చాలా సింపుల్.
ఈ విధంగా నాలుగైదు సార్లు సూది కుచ్చి ముడి వేసేయండి, గట్టిగా ఉంటుంది. చూసారు కదా మనకు ఎంత సింపుల్గా మనము హార్ట్ సింబల్ అయితే స్టిచ్ చేసామో. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఇలాంటి వెరైటీ వెరైటీ డిజైన్స్ మనం కుడుతూ ఉంటే కస్టమర్స్ గుని చాలా ఇష్టంగా ఉంటారండి.